Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
భవ్యం భాగవత ప్రియం భాగ్యోన్నతం బాసురం పాయాత్రో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
నందీశో నరవాహనో నరవరో నారాయణో
గంగాధరో గౌతమ గౌరిస్త్రీ మయగోపతిర్గృహపతిర్గోదావరి గోజరి గంగా చందన సప్త
కళ్యాణ సన్మండపే కళ్యాణాంకసులక్షణం నవపదం కళ్యాణ రూపం వరం కళ్యాణాత్ భగవాదుకందర విభు కళ్యాణ లక్ష్మీయుత కళ్యాణం సతతం కరోతు భగవాన్ అస్మిన్ వివాహోత్సవే.
ప్రహ్లాదో బలిరంబరీష నృపతిర్వ్యాసో వసిష్ఠ సుఖ పార్థ శౌనక సంయమీశ జనకౌ నారాయణో రుక్మాంగదః అక్రూరశ్చ విభీషణో భవధ్రువౌ పుణ్యాదికౌ వైష్ణవో.